గత సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఊహించని ఫలితాలు వెలువడిన సంగతి తెలిసిందే. కూటమిగా జతకట్టిన టీడీపీ, జనసేన, బీజేపీ భారీ విజయాన్ని అందుకోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ పరాజయాన్ని చవిచూసిన సంగతి అందరికీ తెలిసిందే. చాలా మంది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి గల కారణాలు నేటికి వెతుకుతున్నారు. చెప్పిన హామీలను అమలు చేసి కూడా ఎందుకు ఇంత దారుణమైన ఫలితాలను వెలువడ్డాయి అని ఎవరికి వారే కారణాలు వెతుకుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి వినిపిస్తున్న ప్రధాన కారణాలు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. మొదటగా చెప్పుకోవాల్సింది రెడ్డి సామాజిక వర్గం గురించి. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా తెలుగు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన బలం రెడ్డి సామాజిక వర్గం. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాక ఈ సామాజిక వర్గం అంతా జగన్ వెంట నడిచారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ వీడినప్పటి నుంచి పార్టీకి వెన్నుముకగా ఉన్న ఈ సామాజిక వర్గం 2014లో పార్టీ అధికారంలోకి రాకపోయినా మరింత కసిగా వైసీపీ కోసం పనిచేశారు. ఆర్థికంగా కూడా ఎంతో ఖర్చు పెట్టారు. వైసీపీ పార్టీ కోసం 2019లో పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ రెడ్డి సామాజిక వర్గాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి. కనీసం ప్రభుత్వంలో చేసిన పనులకు బిల్లులు కూడా రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మేము ఇంతలా కష్టపడి పనిచేసిన పార్టీ విస్మరించడంతో సామాజిక వర్గం అంతా జగన్ కు దూరమయ్యారు. ఇది వైసీపీ పార్టీ ఓటమిలో ప్రధాన అంశంగా తెలుస్తోంది. ఇక రెండో అంశం, 2019 సార్వత్రిక ఎన్నికలలో అన్ని కులాలను కలుపుకుని పార్టీకి దగ్గర చేసుకుని జగన్మోహన్ రెడ్డి భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. కానీ అధికారంలోకి వచ్చాక కేవలం కొన్ని కులాలనే నా నా అని చెప్పి మిగతా కులాలకు దూరమయ్యారు. ఇది పార్టీ ఘోర పరాజయానికి రెండో ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఇక మూడో అంశం, ప్రజలకు మంచి చేయాలనే ఆశయంతో తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ ప్రజలు పథకాల కోసం కానీ, అలాగే ఏదైనా సర్టిఫికెట్స్ కోసం కానీ, రేషన్ కార్డ్స్ కోసం కానీ, పెన్షన్ల కోసం కానీ ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి అడగకుండా నేరుగా ప్రభుత్వం ప్రజలు అనే కాన్సెప్ట్తో తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ వల్ల వైసీపీ పార్టీకి ప్రజలకు మధ్య ఊహించలేనంత గ్యాప్ ఏర్పడింది. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కనీస విలువ కూడా లేకుండా పోయింది. వాలంటీర్లు కూడా చివరిలో 10,000 రూపాయల జీతం ఇస్తామని కూటమి మేనిఫెస్టోలో చెప్పడం వల్ల ఆ పార్టీ సైడ్ మళ్లారని తెలుస్తోంది. ఇక నాలుగో అంశం, మేనిఫెస్టో దాదాపు 2 నెలలుగా ఈ రోజు రిలీజ్ చేస్తున్నాం, ఆ రోజు రిలీజ్ చేస్తున్నామని ఊరించి ఊరించి చివరగా ఉసూరుమనిపించారు జగన్. మేనిఫెస్టోలో కొత్తవి ఏమీ ప్రకటిస్తారా అని రాష్ట్ర ప్రజానికం 1000 కళ్లతో ఎదురు చూస్తుంది. కానీ ఉన్నవే కొనసాగిస్తామని చెప్పి నిరాశకు గురి చేశారు. అదే సమయంలో టీడీపీ కూటమి భారీ హామీలతో ముందుకు రావడం వైసీపీ ఓటమికి ప్రధాన అంశంగా మారింది. ఇక ఐదో అంశం, చేసినవి చెప్పుకోలేకపోవడం. ఎంతసేపు ప్రచారంలో బటన్లు నొక్కామని చెప్పడం తప్ప చేసిన అభివృద్ధిని చెప్పకపోవడం ఓటమికి ఒక అంశం అని చెప్పచ్చు. ఎందుకంటే శ్రీకాకుళం ప్రచారానికి వెళ్లి కూడా ఉద్దానం మేము తెచ్చామని చెప్పుకోలేకపోవడం ఇందుకు ఉదాహరణ. నంద్యాలకు వెళ్లి మెడికల్ కాలేజ్ తెచ్చానని చెప్పుకోలేకపోవడం, కడపకు వెళ్లి super speciality hospital, cancer hospital లాంటివి తీసుకొచ్చామని చెప్పుకోలేకపోవడం, ఇలాంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. వీటిని ఎన్నికల ప్రచారంలో చెప్పకపోవడం ఓటమికి ప్రధాన అంశమని తెలుస్తోంది. ఇక ఆరో అంశం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ యాక్ట్పై కూటమి పార్టీ సభ్యులు చేసిన అవాస్తవాలను తిప్పికొట్టడంలో వైసీపీ పార్టీ దారుణంగా ఫెయిల్ అయింది. అలాగే వైసీపీ ప్రభుత్వంపై వచ్చిన అవాస్తవాలను, ఆరోపణలను తిప్పికొట్టలేకపోయారు. ఇది కూడా ఓటమికి ఒక అంశమని తెలుస్తోంది. ఇక ఏడవది, వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చాక ప్రజలకు మంచి చేయడమే కాదు, తనని నమ్ముకున్న నాయకులను, కార్యకర్తలను కూడా అంతే ప్రాధాన్యం ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ప్రజలకు మంచి చేయడమే తప్ప నమ్ముకున్న పార్టీ కోసం కష్టపడ్డ నమ్ముకున్న నాయకులను, కార్యకర్తలను విస్మరించడం ఓటమికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఈ ఓటమిపై సమీక్ష చేసుకుని తప్పులను సరిదిద్దుకుని ముందుకు వెళ్తే వచ్చే ఎన్నికల్లో బౌన్స్ బ్యాక్ కావడం పెద్ద కష్టమేమీ కాకపోవచ్చని తెలుస్తోంది.